తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలకు ప్రాజెక్టులు జలకళను సంతరించుకున్నాయి. గేట్లు తెరవడంతో జలదృశ్యం కనువిందు చేస్తోంది. ప్రాజెక్టుల నుంచి దిగువకి నీటిని విడుదల చేస్తుండటంతో వాగులన్నీ ఉప్పొంగుతున్నాయి. ఈ క్రమంలో పంటల మునక రైతుల్ని కంగారు పెడుతోంది.
ఓవైపు బిరబిర కృష్ణమ్మ పరుగులు పెడుతుంటే మరోవైపు గలగల గోదావరి ఉధృతంగా ప్రవహిస్తోంది. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు నీటి మట్టం 1091 అడుగులు కాగా ప్రస్తుతం నీటి మట్టం 1067 అడుగులకు చేరుకుంది. ప్రాజెక్టు గేట్లు తెరిచి 18,000 క్యూసెక్కుల నీటిని దిగువకు వదిలిపెడుతున్నారు. కిన్నెరసాని ప్రాజెక్టు సామర్థ్యం 407 అడుగులు కాగా ప్రస్తుతం నీటి మట్టం 403 అడుగులకు చేరుకుంది. భద్రాచలం దగ్గర గోదావరి నీటి మట్టం 48 అడుగులకు చేరుకోవడంతో రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. వరద ప్రవాహం ఇంకా పెరుగుతుండటంతో గోదావరి పరివాహక ప్రాంతాల ప్రజల్ని అధికార యంత్రాంగం అప్రమత్తం చేస్తోంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పెద్దవాగు ప్రాజెక్టుకి అధికారుల నిర్లక్ష్యంగానే గండిపడిందన్న మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి బాధ్యులపై ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామన్నారు.
ఎట్ ఏ టైం వచ్చి 70,000 క్యూసెక్స్ ఈ పెద్దవాగులో పడటం వలన, ఈ 3 గేట్లలో 2 గేట్లే ఫంక్షన్ చేయటం వలన డెఫినెట్గా మేజర్ డ్యామేజ్ జరిగిన మాట వాస్తవం. తప్పకుండా ఎవరైతే బాధ్యులైన అధికారులు బాధ్యతాయుతంగా ప్రవర్తించలేదో వారి మీద కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్య తీసుకోబోతుంది.
తెలుగు రాష్ట్రాల్లో ప్రాజెక్టులు నిండుకుండల్లా తొణికిసలాడుతున్నాయి. వాన వరదతో పంట పొలాలు నీట మునుగుతున్నాయి.